Welcome to RK Kanna Creations. Friends, ఇక్కడ కనిపిస్తున్నటువంటి సేద్య ఎద్దులు వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్.
60కి అయితే ఇస్తాం చూడు. తక్కువ అంటే లేదు.
ఏది ఆ షికారు అడిగిండే కమాస్కి అయితే పట్టుకుతున్నారు, కమాస్కి అయితే పట్టుకుతున్నారు. నేను అతను పైన కమ్మ డికారకి అయితే అని చూద్దాం పట్టి పోయినప్పుడు సార్ అన్న పోయి షికారు కదా నాకు రా పంట కొంచెం కొంచెం ఆగని
ఒక్కదాని అడుగుతున్నారు. దానికి వ్యాపారం అయితే నడుస్తుంది. 45,000 అడుగుతున్నారు. నాకు 60,000కు 1000 రూపాయలు తక్కువ చెప్తున్నాడు. మొత్తానికి 59,000 చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఈ విధంగా నడుస్తుంది. మొత్తానికి బేరం అయితే తెగదు. నక్కకు నాగలోకానికి తేడా ఉంది. వ్యాపారం అయితే ఈ విధంగా.